Sri Diamond Infra Developers India Private Limited మన ఆఫీస్ వచ్చేసి నాగోల్లో ఉన్నటువంటి కొత్తపేట రోడ్లో విశాల్ మార్ట్ పక్కన సెంట్రల్ బ్యాంక్ ఉన్నటువంటి బిల్డింగ్ పైన ఫస్ట్ ఫ్లోర్లో మన ఆఫీస్ ఉంటుంది. ఇప్పుడు మనం ఆలేరులో ఉన్నటువంటి ప్రకృతి ఆవాస్ వెంచర్ని చూడబోతున్నాం. టూ థౌజండ్ ఎయిటీన్లో దాదాపు అరవై ఎకరాల వెంచర్ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది. ఈ యొక్క అరవై ఎకరాల వెంచర్ని ఆనుకొని నాలుగు ఎకరాల వెంచరు నూతనంగా ప్రారంభించారు. ప్రస్తుతం మనం ఉప్పల్ నుంచెల్లి వరంగల్ హైవేలో వెళ్తున్నాము. ఉప్పల్ నుంచెల్లి నారపల్లి వరకు six point two kilometres flyover రాబోతుంది. మన తెలంగాణలోనే అతిపెద్ద AIIMS hospital Bibinagar tollgate దాటగానే మనకు టూరిజం హబ్బు స్టార్ట్ అవుతుంది. రైట్ సైడ్లో స్వర్ణగిరి టెంపుల్, లెఫ్ట్ సైడ్లో శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం మనకు కనిపిస్తుంది. అదేవిధంగా మనకు Bhuvanagiri district head quarters and Bhuvanagiri పోర్ట్ని tourism హబ్గా develop చేస్తుంది. అదేవిధంగా మనకు రాయగిరి అండ్ యాదగిరి గుట్టని తీసుకుంటే గనక ఉమ్మడి రాష్ట్రంలో తిరుపతి ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు ఉండేది. ఇప్పుడు తెలంగాణ సపరేట్ అయిపోయిన తర్వాత తిరుపతి లాగే యాదగిరి గుట్టని కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు చేశారు. అదేవిధంగా ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్ కాబోతుంది. దీని ద్వారా ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి ల్యాండ్స్ హైప్ కాబోతున్నాయి. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్లీ ఆలేరు నుంచి వెళ్ళి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి శ్రీ ప్రకృతి ఆవాస్ వెంచర్కి వెళ్తున్నాము. ఎగ్జాక్ట్లీ జీడికల్ బైపాస్ రోడ్లో లెఫ్ట్ సైడ్లో తీసుకుంటే జస్ట్ వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో Sri Diamond Infra Developers India Private Limited వారి బంగారు భూమి prakriti awas వెంచర్ మనకు కనిపిస్తుంది. తెలివైన పెట్టుబడికి విలువైన రూపం మన prakriti awas Sri Diamond Infra Developers. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్లీ ఆలేరు నుంచి వెళ్ళి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో బంగారు భూమి ప్రకృతి ఆవాస్ వెంచర్లో ఉన్నాం. ఇప్పుడు మనం ఈ యొక్క వెంచర్ని చూద్దాం పదండి. ఒక కుటుంబం విలాసవంతమైన జీవితం గడపాలంటే పచ్చని ప్రకృతి, ఆహ్లాదకరమైనటువంటి గాలి, చుట్టూ gated community venture, underground drainaging system, B T roads and పచ్చని చెట్లు, twenty four by seven current and water సదుపాయం, twenty four by seven security and C C కెమెరాలు, అన్ని హంగులు ఆరుబాటాలు ఉండేలా నిర్మించిందే Shri Prakriti Awas. Sri Diamond Infra Developers managing director Shri Gopal sir గారు మనకు అందుబాటులో ఉన్నారు. తన మాటల్లో అడిగి తెలుసుకుందాం.
Total complete sixty acres. Five years back మనము కస్టమర్లకు రెడ్ శాండిల్ మొక్కలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు మొక్కలు నాటే కార్యక్రమం జరుపుకుంటున్నాము. అదే కస్టమర్లతోని ఇచ్చిన ఫస్ట్ ఇచ్చిన కస్టమర్లకు ఏదైతే మేము వాగ్దానం చేసినామో ఆ విధంగా మనం చెట్లు చాలా పెద్దగా అయినాయి. ఇంకో ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో వాళ్ళకు వాళ్ళకు అందబోతుంది. వాళ్ళు ఏదైతే తక్కువ రేట్లో తీసుకున్నాయో ఈ తక్కువ రేట్లో తీసుకొని అమౌంట్ అంటే వాళ్ళకు అనుకున్న రీతిలో రాబోతుంది. ఈ రోజున్న ఇది మీరే చూడండి, ఏదైతే వాగ్దానం చేసినామో అదే విధంగా మేము మరి ఇంకో వెంచర్లో కూడా బంగారు భూమి ప్రకృతి ఆవాస్లో మనము ఇవ్వబోతున్నాము.
ఈ రెడ్ శాండిల్ మొక్కలు టోటల్ కంప్లీట్గా మాదే మెయింటెనెన్స్ ఉంటుంది, మాదే బాధ్యత ఉంటుంది. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు మనం ఒక సెక్యూరిటీ, సేఫ్ సెక్యూరిటీగా కస్టమర్కు అందించే బాధ్యత మనం తీసుకున్నాము. అంటే కంప్లీట్గా black top road, electricity, drainage, D T C P లేఅవుట్లో ఎవరు ఇవ్వరు, మనం ఇస్తున్నాము. కస్టమరే లక్ష్యంగా, కస్టమరే అభివృద్ధి ధ్యేయంగా మనం ఇస్తున్నాము.
సార్, కస్టమర్లకు మీరు ఎంత స్టార్టింగ్ ప్రైస్లో ఇస్తున్నారు?
సార్ మనకు వచ్చేసి తెలంగాణలో మారుమూల గ్రామంలో గిట్ట లేనటువంటి ప్రైస్ మనం ఇస్తున్నాము. ఆ ప్రైస్ వచ్చేసి ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు. నువ్వు ఎక్కడ ఈ మనకు హైవే నుంచి వన్ కిలోమీటర్లో ఉంటుంది. ఇంత ఇంత మంచి ప్రైస్ ఎక్కడా ఉండదు. వెంచర్లో వంద గజాల ఫ్లాట్ తీసుకుంటే యాభై గజాల ఫ్లాట్ ఉచితం ఇస్తున్నాం. యా నూట యాభై గజాలు ఫ్లాట్ తీసుకుంటే డెబ్బై ఐదు గజాల ఫ్లాట్ ఉచితం ఇస్తున్నాం. రెండు వందల గజాలు తీసుకుంటే వంద గజాల ఫ్లాట్ ఉచితం ఇస్తున్నాం. అదేవిధంగా రెడ్ శాండిల్ మొక్కలు ఇస్తున్నాము. రెడ్ శాండిల్ మొక్కలు పన్నెండు సంవత్సరాలు వేచి చూస్తే దాని నుంచి వచ్చే పౌడరు ఒక కేజీ వచ్చేసి రెండు వేల నుంచి మూడు వేలు ఉంటుంది ఆన్లైన్లో. అది వచ్చేసి ఒక్క చెట్టుకు పది లక్షలు వస్తుంది. అలా నూట యాభై గజాలలో ఎనిమిది చెట్లు పెడతాము. ఆ విధంగా ఎనిమిది చెట్లకు ఎనభై లక్షలు ఫ్లాటు వాల్యూవే వస్తుంది.
Sri diamond infra developers వారు నూతనంగా ఒక వెంచర్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ వెంచర్లోనే మనకు కస్టమర్ రీసెంట్ గా ఫ్లాట్స్ అయితే తీసుకున్నాడు.
చాలా రోజుల నుంచి చూసాము, కానీ అప్పుడు స్టార్టింగ్లో చూసినప్పుడు ఏవైతే మాకు చెప్పారో ఈ డెవలపింగ్ చేస్తాము, ఇట్లా చెట్లు పెట్టిస్తాము అన్ని చెప్పారు కదా, అది కరెక్ట్గా కంప చేశారు. ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది. అప్పుడు తీసుకొని మేము ఇప్పుడు తీసుకొని ఒక టెన్ టెన్ మంత్స్ అవుతుంది. చెట్లు పెట్టిస్తాను, పెట్టించేసింది.
సార్, ఎంత రేట్లోనే ఇక్కడ మనకు ఒక పేద
చాలా రీజనబుల్ రీజనబుల్గా ఉన్నది. రేట్స్ కూడా రీజనబుల్గా ఉన్నది. ఎవరైనా తీసుకోవచ్చు. ఈఎంఐ ప్రాసెస్ ఉంది, ప్లస్ అన్ని కన్వీనియంట్లు ఉన్నాయి, బాగానే ఉంది. లొకేషన్ కూడా బాగుంది, అన్ని గ్రీనరీ ఉంది, బాగుంది, పర్లేదు.
కస్టమర్ మనతో ఉన్నాడు. సో తన మాటల్లో విని ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు ఎంత ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశాడు, ఎలా ఉంది వెంచర్ అనేది తన మాటల్లో విని తెలుసుకుందాం.
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. మేము ఈ డైమండ్ వెంచర్ లో ప్లాట్ నెంబర్ థర్టీన్ తీసుకోవడం జరిగింది. దీనికి మేము మేము ఇచ్చిన పేమెంట్ పదిహేను లక్షలు. ఇక్కడ కాకపోతే వీళ్ళు ఒక వినూత్న కార్యక్రమం చేపట్టారు. ఇది చాలా బాగా అనిపించింది. ఇది కస్టమర్ల చేతే మొక్కలు నాటించడం అనేది చాలా అరుదైన విషయం, అద్భుతమైన విషయం కూడా. దీన్ని అందరూ గమనించాలి. దీని ఈ డైమండ్ ఇన్ఫ్రాని మనం ప్రోత్సహించాల్సిన బాధ్యత అవసరం మనందరికీ ఉంది. అందరూ సహకరించాల్సింది దీనికి.
అదనంగా ఒక బహుమానంగా వృక్షో రక్షితి రక్షిత అని మనం ఎక్కడే చూస్తాం. తిరుపతిలో మీ భోగాన్ని కనపడుద్ది. వృక్ష వృక్షాలను మీరు రక్షించండి, ఆ వృక్షాలు మిమ్మల్ని కాపాడుతాయి అని దాని అర్థం. అంటే ఈ ప్రకృతిలో ఈ ప్రకృతి నుంచి వచ్చినటువంటి ఆకాశము, నీరు, గాలి, భూమి ఏదైతే ఉన్నాయో పంచభూతాలు, ఆ పంచభూతాలు కూడా సమ్మిళితం చేసుకుంటూ ఈ వెంచర్ లో మేము చేయాలన్నటువంటి తపన ఈ రోజు సక్సెస్ అయినందుకు ఒకసారి గట్టిగా అందరు చప్పట్లతోటి అందరికి కూడా నేను మళ్ళొక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ప్రతి ప్లాట్ లో పన్నెండు ఎర్రచందనం మొక్కలు నాటాలి, నాటిస్తామనేది కమిట్మెంట్ ఇచ్చాము. ఏదైతే మేము కస్టమర్ల దేవుళ్లకు మేము ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ఈ రోజు నిలబెట్టుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా ఈ రోజు చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి వచ్చి వెంచర్ చూసి వెళ్లాల్సిందిగా నా తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒక గేటెడ్ కమ్యూనిటీగా తయారు చేశాము. ప్రతి చోట కూడా వాటరు, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్ వాటర్ అన్ని ఇచ్చుకుంటూ మీరు ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ ఉండొచ్చు. గెస్ట్ హౌస్ కట్టుకొని రోడ్డుకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో, నేషనల్ హైవే హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు ఎప్పుడైనా వచ్చి ఒక గెస్ట్ హౌస్ కట్టుకొని వారాంతం సెలవులు, శనివారం ఆదివారం రోజు పిల్లలతో హాయిగా ఎంజాయ్ చేయాలనేది మా యొక్క కోరిక. ప్లాట్లు అమ్మటమే కాదు, ప్లాట్లు ఎక్కడైనా అమ్మొచ్చు, కానీ ఇలాంటి చక్కటి ఎర్రటి భూమిలో ఏదైతే మనము ఏ మందులు లేకుండా ఆర్గానిక్ అని అంటాం. ఆర్గానిక్ అంటే పది పదిహేను సంవత్సరాలు ఎక్కడైతే కెమికల్స్ లేకుండా పంటలు పండిస్తుందో దాన్ని ఆర్గానిక్ అంటారు. ఈ భూమి ఇప్పుడు ఆర్గానిక్. ఇక్కడ మీరు ఏ పంట పండించినా, ఏ కూరగాయలు పండించినా మీరు ఆర్గానిక్ పంటలు పండుతాయి ఇక్కడ. కాబట్టి ప్రతి ప్లాట్ లో కూడా వారికి కావాల్సినటువంటి ఆదాయంతో పాటు, ఆనందంతో పాటు, ఆహ్లాదంతో పాటు ఇక్కడ ఆనందం గడపాలనేది మా ఉద్దేశం. ఈ రోజు నెరవేరేందుకు మళ్ళొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మేనేజింగ్ డైరెక్టర్ సార్ అందుబాటులో ఉన్నారు, తన మాటల్లో తెలుసుకుందాం. సార్ చెప్పండి, గ్రీన్ సిటీ అప్రూవల్ ఎలా ఉంది, ఏంటి క్లియర్ డాక్యుమెంట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి.
నా పేరు వెంకటేశ్వర్లు అండి, కేవీ సార్ అంటారు. యాజ్ వెల్ అండ్ యాక్చువల్లీ నేను లెక్చరర్ని, బట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నేను real estate చేస్తున్నాను. ఎందుకంటే చదువు చెప్పితే సరే చాలా మంది బాగుపడతారేమో, కానీ ఒక వ్యాపారానికి మొదలు పెడితే వేల కుటుంబాలకి ఒక ఆసరా వస్తుందనే ఉద్దేశంతోనే ఈ real estate వ్యాపారం మొదలు పెట్టాము. గత టూ మంత్స్ బ్యాక్ ఇదే లేఅవుట్ లో టోటల్ క్లోజ్ చేసి ఆ రోజు సోల్డ్ అవుట్ అనే బోర్డు పెట్టి కూడా దిగాము. మా అందరూ కూడా ఉన్నారు. ఈ రోజు ఏంటంటే చెట్ల పండుగ ఒక చేస్తున్నాము. అంటే కస్టమర్ కి మేమైతే ఏమైతే వాగ్దానం చేశామో, అంటే ఒక డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ లో ఈ తెలుగు రాష్ట్రాలలో, తెలంగాణలో గానీ ఆంధ్రప్రదేశ్ లో గానీ త్రూ అవుట్ ఇండియాలో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ విధంగా అన్న మాట అంటే ఇచ్చిన మాట నెరవేర్చే కంపెనీ ఏదైనా ఉన్నది అంటే అది only Sri Diamond Infra Developers India Private Limited మాత్రమే. దీనికి సహకారంగా prakriti awas వారు వాళ్ళు కూడా మనకి చాలా చైర్మన్ గారు, prakriti awas చైర్మన్ గారు, ప్లస్ మా కంపెనీ ఎండి శ్రీనివాస్ గారు, ఎండి గోపాల్ గారు, శేఖర్ గారు అండ్ రమేష్ గారు అందుబాటులో సమిష్టి కృషితో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అంటే మనకి ఏమి మిగులుతుందని చూడకుండా ఒక కస్టమర్ కి మనం ఏమి ఇస్తున్నాము. ఇక రానున్న రోజు మా కాన్సెప్ట్ ఏంటంటే రానున్న రోజులో కస్టమర్ ఎక్కడ ఉన్నాడు అని మనం భూతద్దం పెట్టి చూసి ఎతకాల్సిన అవసరం లేదు. ఈ రోజు ఇందులో ఈ ప్లాట్ లో చెట్టు నాటిన కస్టమరే రేపు ఇక్కుర్తిలో వంద మంది కస్టమర్లు తీసుకురావాలనే ఉద్దేశంతోనే మీ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నాం తమ్ముడు. Thank you.
Diamond infra developers లో మరొక కస్టమర్ మనకు అందుబాటులో ఉన్నారు. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు,
నా పేరు శ్రీమతి శారదామూర్తి. ఇవన్నీ చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యి కొనడానికి ముందుకు వచ్చాను. దానికి తగ్గట్టుగానే వాళ్ళు డెవలప్మెంట్ కూడా బాగా చేశారు. I'm very happy. ఈరోజు మొక్కలు మా చేత నాటించారు. ఇంతకుముందు నవ్వుతో నా భవిష్యత్తు, ఇంతకుముందు ఎవరు కూడా ఇలాంటి పనులు చేయలేదు. అందుకని దానివల్ల చాలా చాలా సంతోషంగా ఉంది. All the best.
ఎన్ని గజాలు తీసుకున్నారు మేడం?
నేను నూట యాభై గజాలు మాత్రమే తీసుకున్నాను. ఇంకా తీసుకుందామని మళ్ళీ మనసు పరుగులు పెడుతుంది, చూడాలి. డైమండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళు వాళ్ళ యొక్క వెంచర్, వాళ్ళ బ్రోచర్ చూసి మాత్రమే నేను వెంటనే చూస్ చేసుకుని చూసుకుని వెంటనే ఓకే చెప్పేశాను.
నా పేరు సాయి, మేము హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చాము. సో ఇక్కడ మా ఫ్రెండ్ ఇతను, సో వీడు చెప్పాడు ఇట్లా ఉంది ఇలా అని చెప్పేస్తే సరే ఫస్ట్ చూద్దామని వచ్చాము. చూసినాక నచ్చింది. నచ్చిన తర్వాత ఆ రోజు ఈ prakriti awas మన ప్రభాకర్ సార్ స్పీచ్ విన్న తర్వాత ఒకటే ఫిక్స్ అయినా తీసుకోవాలి ఇక్కడ ఇట్లా అని. సో నేను ఏదైతే అనుకున్నానో అది ఆల్రెడీ వేరే వాళ్ళు బుక్ చేసుకున్నారని చెప్తే ఇక్కడ మన చైర్మన్ సార్ వాళ్ళు, ఎండీ సార్ వాళ్ళు ఉండి మేము మీకు కావాలి కదా ఇప్పిస్తామని చెప్పినారు. With in one month registration అయిపోయింది. ఇంకో ఇన్సిడెంట్ ఏంటంటే రిజిస్ట్రేషన్ రోజు సార్ వాళ్ళ మన్మరాలది ఫంక్షన్ ఇంట్లో, ఎవరైనా మా ఫంక్షన్ ఉంది మీరు రేపు ఎల్లుండారు రండి అంటారు. మరి ఆయన ఫంక్షన్ ఇచ్చి పెట్టుకొని వచ్చి మాకు రిజిస్ట్రేషన్ చేసి వెళ్ళారు. అది మాత్రం నేను చాలా గ్రేట్ అని చెప్తాను. ఆయన దమ్మున్న లీడర్, అదొకటి చెప్పగలుగుతాను. సో ఆల్రెడీ మా ఫ్రెండ్స్ని కూడా రిఫర్ చేసినాను.
Sri diamond infra developers లో మరొక కస్టమర్ ఇక్కడ ప్లాట్ తీసుకున్నారు. సో తను ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత రేట్లో పడింది, తన మాటల్లో విని తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత ఎన్ని గజాలు ఇన్వెస్ట్మెంట్ చేశారు?
అందరికీ నమస్తే. మాది గోదావరిఖని. మేము గోదావరిఖని నుండి వచ్చాము. మాకు మాకు తెలిసిన వాళ్ళ ద్వారా, మేము అడ్వైజర్ ద్వారా ఈ ఫ్లాట్ ప్రకృతి నివాస్ బంగారు భూమి దగ్గర మేము ఫ్లాట్ వాటి డీటెయిల్స్ గురించి తెలుసుకున్నాము. వీళ్ళు మాకు ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ ఏమైతే ప్లానింగ్స్ డెవలప్మెంట్ చేస్తారో అవన్నీ మాకు ఈ విత్ ఇన్ సిక్స్ మంత్స్లోనే మాకు అన్నీ నిరూపించి చూపించారు. ఇలా ఎర్రచందనం మొక్కలను నాటడం కానీ, ఇంకా వీటి డెవలప్మెంట్స్ కానీ అన్నీ చేసి చూపించారు. మేము ఈ ఫ్లాట్ని ఒక ఆఫర్లో తీసుకున్నాము. వాళ్ళు అప్పుడు ఒక రెండు మూడు ఆఫర్స్ చెప్పారు. మాకు వచ్చిన ఆఫర్ ప్రకారం మేము ఫిఫ్టీన్ ల్యాక్స్లో ఈ నూట యాభై గజాల ల్యాండ్ని మేము తీసుకోగలిగాము ఈ ఫ్లాట్ని. ఈ ఫ్లాట్కి గిఫ్ట్గా అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్లో మాకు ఇంకొక ప్లేస్ దగ్గర ఇంకో వన్ ఫిఫ్టీ గజాల ల్యాండ్ మాకు అందించారు. వీళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం కానీ, వీళ్ళ డెవలప్మెంట్స్ కానీ మాకు అన్నీ బాగా నచ్చి నచ్చినాయి. ఏంటంటే ఫ్లా ఫ్లాట్ కొనక ముందు వీళ్ళు రిసీవ్ చేసుకునే విధానం, ఫ్లాట్ కొన్న తర్వాత కూడా వాళ్ళు చూపించే ఎఫెక్ట్ కూడా మాకు బాగా నచ్చినాయి. ఇది ఫ్యూచర్లో మంచి ఇన్వెస్ట్మెంట్ లాగా మాకు పనిచేస్తుందని మేము కోరుకుంటున్నాం.
మేడం, ఈ డిటిసిపి అప్రూవల్ కానీ ఎలాంటి డాక్యుమెంట్స్ పరంగా కానీ ఇంకేమన్నా ఎలా అనిపించింది?
ఆ డాక్యుమెంట్స్ కూడా మేము డౌన్ పేమెంట్ కట్టిన విత్ ఇన్ ఫార్టీ ఫిఫ్టీన్ డేస్లోనే మాకు రిజిస్ట్రేషన్ కూడా, మేము డౌన్ పేమెంట్ తర్వాత రిజిస్ట్రేషన్ కూడా డాక్యుమెంట్స్ సహా మాకు అందించారు. ఆ డే ఆ రోజే మాకు డాక్యుమెంట్స్ కూడా అన్నీ రిలీజ్ చేశారు. అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంది.
సో మొత్తానికైతే శ్రీ డైమండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ లో ప్లాట్ లోన్ బెస్ట్ సజెషన్ అని చెప్తారు.
మన పిల్లల భవిష్యత్తుకి మంచి ఇన్వెస్ట్మెంట్ లాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగ సద్వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
మరొక కస్టమరు మంచి ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఎక్కడి నుంచి వచ్చాడు, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశాడు, రీజనబుల్ రేట్లోనే వచ్చిందా, ఎలా ఉంది, డాక్యుమెంట్స్ పరంగా ఎలా ఉంది అనేది తన మాటల్లో విని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత
ఇన్వెస్ట్మెంట్ చేశారు?
మేము హయత్ నగర్ నుంచి వచ్చామండి. నూట యాభై గజాల ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ చేశాము, పదిహేను లక్షలు. మాకు ఇంకొక క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా ఇచ్చారు. తద్వారా మా రిలేటివ్ ద్వారా మేము తెలుసుకొని వచ్చాము. ఈ డైమండ్ ఇన్ఫ్రా డెవలపర్స్లో మేము ప్లాట్ కొన్న తర్వాత వాళ్ళు చెప్పిన విధంగానే విత్ ఇన్ వన్ మంత్లో మేము పే చేసిన వెంటనే రిజిస్ట్రేషన్ చేశారు. అన్నీ కరెక్ట్గా మేము చెక్ చేసుకున్నాం. గవర్నమెంట్ రూల్ ప్రకారంగానే ఏదైతే ప్లాటు రూల్స్ ప్రకారంగా ఎటువంటి ఈ రోజుల్లో చాలా ఫ్రాడ్ జరుగుతుంది, కానీ మేము అన్ని చెక్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ అంతా చూసిన తర్వాత ఇదంతా గవర్నమెంట్ రూల్ ప్రకారం ఉందని మేము తెలుసుకున్నాము. నేను నూట యాభై గజాలు ఇన్వెస్ట్మెంట్ చేశాను, పదిహేను లక్షలు.
రీజనబుల్.
అది చాలా రీజనబుల్ అనిపించింది. ఈ ఏరియాలో ఇక త్రిబుల్ ఆర్ కూడా వస్తుంది, భవిష్యత్తులో చాలా డెవలప్ అయిద్దని నాకు అనిపించింది. నేను అన్ని తెలుసుకున్న తర్వాతనే నేను ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశాను. నాకు చాలా మంచిగా అనిపించింది,
సో మిడిల్ క్లాస్ వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడం బెటర్ అంటారు.
చాలా బెటర్. ఇప్పుడు సిటీ చూస్తే చాలా డెవలప్ అవుతుంది, ఈ త్రిబుల్ ఆర్ ద్వారా ఇంకా డెవలప్ అవుతుంది. ఈ టైంలో ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం అనేది పిల్లలున్న వారికి చాలా మంచి బెస్ట్ ఆఫర్ అని నాకు అనిపిస్తుంది.
సార్, ఇక్కడ చూస్తున్నట్లయితే మనం ఎర్రచందనం మొక్కలు కూడా పెట్టారు. మీ ప్లాట్ లో, మీరు తీసుకున్న ప్లాట్ లో ఎన్ని ఎర్రచందనం మొక్కలు నాటారు?
నాకు చెప్పిన విధంగా ఎనిమిది ఎర్రచందన మొక్కలు అంటే ఇప్పుడు పన్నెండు పెట్టారు. నాకు ఇచ్చిన మాట ఎనిమిదే కానీ ఇప్పుడు పన్నెండు పెట్టారు. చక్కగా మాకు మమ్మల్ని పిలిచి మాతో నాటిస్తాను మాట ఇచ్చారు. వాళ్ళు అనుకున్న టైంలోనే వాళ్ళు ఎర్రచందన మొక్కలు ఈరోజు మా చేత నాటించడం జరిగింది. వాళ్ళు మాట నిలబెట్టుకున్నారు.
సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడం బెటర్ అంటారు.
చాలా చాలా బెటర్ అని నాకు అనిపిస్తుంది.
Sri diamond infra developers లో మార్కెటింగ్ డైరెక్టర్ మేడం మనతో ఉన్నారు. సో తన మాటల్లో విని తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఎన్ని రోజుల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు, ఎలా డెవలప్మెంట్స్ ఎలా అవుతున్నాయి?
సార్, ఇక్కడికి వచ్చి నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. కంపెనీ స్టార్ట్అప్ స్టార్ట్అప్ నుంచి నేను ఉన్నాను. నా పేరు రాధిక అండి, మార్కెటింగ్ డైరెక్టర్ ఇక్కడ నేను. నాకు ఈ కంపెనీ నచ్చి నేను కూడా ఫ్లాట్ తీసుకోవడం జరిగింది. నా పిల్లల కోసం ఫ్యూచర్ ఆలోచించి నాకు ఈ కంపెనీ నచ్చడం వల్ల టూ ఫ్లాట్స్ నా పిల్లల కోసం నేను తీసుకున్నాను. నేను తీసుకోవడమే కాదు, నా అసోసియేట్లకు కానీ నా నా కస్టమర్లకు కానీ ఇప్పించడం జరిగింది. వాళ్ళు ఎంతో సంతోషంతో ఉన్నారు. నాకు నాకు కూడా సంతోషంగా ఉందండి. ఇక్కడ ఫ్యూచర్ డెవలప్మెంట్స్ కానీ, ఆలేరు చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కానీ, ఇక్కడ ఉన్న రీజనబుల్ రేటు ప్రకారంగా కానీ నాకు నచ్చడమే కాదు, నా కస్టమర్లు కూడా చాలా చాలా అంటే సాటిస్ఫై అయ్యారు. నాకెంతో సంతోషం అవుతుంది. ఏదైతే కంపెనీ వాళ్ళు వాళ్ళ మాట ప్రకారం ఎర్రచందనం చెట్లు కస్టమర్లతో నాటిస్తామన్నారో అదే మాట కంపెనీ ఏదైతే మాట ఇస్తుందో ఆ మాట నిలుపుకోవడంలో ముందున్న సంస్థ ఏదన్నా ఉంది అంటే అది Sri Sri diamond infra developers మాత్రమేనండి. అది నేను పక్కాగా చెప్తాను. వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ వెంచర్ ఉండడం వల్ల, ఈ దీంట్లో ఎర్రచందనం ఎర్రచందనం మొక్కలు ఉండడం వల్ల కస్టమర్ చాలా అంటే చాలా సాటిస్ఫై అవుతున్నారు. అదే విధంగా వాళ్ళు ఏదైతే చెట్లు నాటిస్తారనే ఒక సందిగ్ధంలో ఉన్నా కూడా వాళ్ళ చేత మనం నాటిస్తామని ఒక ప్రామిస్ చేశాం కాబట్టి వాళ్ళు ఇప్పుడు సంతోషంతో ఉన్నారు.
దానికి నేను చాలా చాలా సంతోషపడుతున్నానండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి సార్. ట్రిపుల్ ఆర్ రావడం వల్ల ఆలేరు అనేది మనకు కొంచెం డెవలప్మెంట్స్ ఇంకా ఎక్కువ అవుతుంది. దానివల్ల మన వెంచర్ కూడా ఫ్యూచర్ డెవలప్మెంట్స్ కానీ, ఇక్కడ తీసుకున్న కస్టమర్లు కానీ, దా కస్టమర్ల విషయంలో కానీ కూడా వాళ్ళు చాలా చాలా బెనిఫిట్ పొందుతారు. Thank you.
మరొక మార్కెటింగ్ డైరెక్టర్ సార్ మనకు అందుబాటులో ఉన్నారు, తన మాటల్లో విని తెలుసు.
నమస్తే సార్, నా పేరు నాగేశ్వరరావు. ఫస్ట్ కంపెనీ కస్టమర్స్ ఇక్కడ తీసుకుంటే మంచి బెనిఫిట్ ఉంటుందని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఈ వెంచర్లో ఫస్ట్ నేను ఫ్లాట్ తీసుకున్న తర్వాతనే వేరే వాళ్ళకి సజెస్ట్ చేయడం జరిగింది. సజెస్ట్ చేసిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఫస్ట్ వెంచర్కి వచ్చేసిన తర్వాత చూపించాను. చూసి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ కానివ్వండి, డెవలప్మెంట్ కానివ్వండి, చూసి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కూడా తీసుకోవడం జరిగింది. తీసుకున్న కస్టమర్ కూడా ఇక్కడికి వచ్చేసి ఈ రోజు మనం ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసాం, వనోత్సవం అని చెప్పేసి, వన మహోత్సవం అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి తీసుకున్న కస్టమర్లు అందరూ కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చేసి చెట్లు నాటడం, ఎర్రచందనం చెట్లు నాటడం జరిగింది. హైదరాబాద్ లో దాదాపు చాలా కంపెనీలు ఉన్నాయి సార్. ఏ కంపెనీ కూడా ఈ విధంగా ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి కస్టమర్తో చెట్లు పెట్టించిన దాఖలాలు ఎక్కడ చూడలేదు. ఫస్ట్ టైం కేవలం శ్రీ డైమండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ మాత్రం నేను చూడలేదు. ఓ ఈ కమిట్మెంట్ నచ్చింది కాబట్టి నేను తీసుకున్నాను, నేను వేరే వాళ్ళకు కూడా రెఫరెన్స్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా తీసుకుని చాలా హ్యాపీగా ఈ రోజు చెట్లు నాటుకుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. నేను కూడా చెప్పేది ఒకటే, మనం మన పిల్లలకి ఇచ్చేటువంటి ఆస్తి ఒకటే సార్. ఇంతకుముందు మనం ఏం తీసుకున్నామా, ఏం పోగొట్టుకున్నామా అనేది పక్కన పెడితే, భవిష్యత్తులో పిల్లలకి ఒక అసెట్ అనేది ఉండాలంటే వాళ్ళకి బండ్ల, కార్ల ఇలాంటి ఇలాంటిగా కొనియాల్సింది. ఇలాంటి ప్లేస్ లో ఒక ప్లాట్ తీసుకుని పెట్టండి, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. నేనైతే కస్టమర్కి అదే చెప్పగలుగుతాను. ఎందుకంటే ఒక ఆస్తి ఒకప్పుడు మన తాతలు తండ్రులు ఎకరాలు కొన్నారు, మన తండ్రులు గజాలు కొన్నారు. రేపు భవిష్యత్తులో సెంట్ల ఫీట్లలో కూడా దొరికే పరిస్థితి లేదు. ఇప్పుడు గనక ఈ పరిస్థితుల్లో ఇలాంటి వెంచర్లో మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉన్నటువంటి ఏరియాల్లో ఒక ప్లాట్ తీసుకున్నట్టయితే మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వగలుగుతాం. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతున్నాను. మెయిన్ మా మోటో కూడా ఒకటే, మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా ఒక ఇల్లు ఉండాలి, ఒక ఫ్లాట్ ఉండాలి. అది మెయిన్ మా మోటో, కంపెనీ మోటో కూడా అదే. కోట్లు పెట్టుకునే పరిస్థితులు లేదు, కానీ ఇలాంటి వెంచర్లో పేదవాళ్ళకి అనుకూలంగా మిడిల్ క్లాస్ వాళ్ళు కొనగలిగే రీజనబుల్ రేట్లల్లా మా వెంచర్లో రేట్లన్నీ ఉండటం జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి చూశారు సార్, ఏదో వేలకు వేలు పెట్టి గజ దూరం ఎంతో దూరంలో పోయి వేలకు వేలు పెట్టుకోవాలంటే సాధ్యం కాని పరిస్థితి. తక్కువ రేట్లో ఇలాంటి ప్లేస్లో కొనుక్కుంటే మంచి రిటర్న్స్ వస్తాయి. ఆ రిటర్న్స్ ల్యాండ్ పరంగానే కాకుండా కస్టమర్కి ధైర్యం ఉండేలా మేము రిటర్న్ గిఫ్ట్ గా ఇవ్వడం జరుగుతుంది. ఏంటి ఆ రిటర్న్ గిఫ్ట్ అంటే, ప్రతి ప్లాట్ లో కూడా మేము ఎర్రచందనం చెట్లు పెట్టేయడం జరుగుతుంది. ఆ ఎర్రచందనానికి ఏ విధంగా వాల్యూ ఉంటుంది అనేది అందరికీ తెలుసు. ఆ ఎర్రచందనం మీదనే ఇప్పుడు పెట్టిన కస్టమర్కి ఎంతైతే కస్టమర్ పెట్టుబడి పెడతాడో ఆ పెట్టుబడికి పది రెట్ల ఇన్కమ్, ఓన్లీ ల్యాండ్ రేట్ కాకుండా పది రెట్ల ఇన్కమే మనం చెట్ల మీద ఇవ్వటం జరుగుతుంది అనమాట.
మరొక మార్కెటింగ్ డైరెక్టర్ మనకు అందుబాటులో ఉన్నారు, తెలుసు.
ఇక్కడ ఈ వెంచర్లో ప్లాట్ ఇప్పించడం జరిగింది. ఒక కస్టమర్కి ప్లాట్ ఇప్పించడం జరిగింది. కస్టమర్ కూడా ఈరోజు ఈ చెట్ల పండుగ చూసి ఈ చెట్లను, అంటే మేము అనుకున్న ప్రకారం కమిట్మెంట్ ప్రకారము పన్నెండు చెట్లను ఒక వాళ్ళ ప్లాట్లో నాటించడం జరిగింది. సో అనుకున్న కమిట్మెంట్ ప్రకారం నాటించడం జరిగింది. దానికి వాళ్ళు కూడా కస్టమర్లు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
దట్టు ఏంటంటే ఇంకా నేను ఇంకొక ప్లాట్ తీసుకుంటే బాగుండు అనే ఫీలింగ్ వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది. అది శుభ పరిణామము. ఎందుకంటే ఇంకా బాగా వాళ్ళు కమిట్మెంట్ ప్రకారం ఏంటంటే బీటీ రోడ్లు అప్పుడు వాళ్ళు చూసినప్పుడు బీటీ రోడ్లు లేవు, బీటీ రోడ్లు వేశారు. డ్రైనేజీ అండ్ ఎలక్ట్రిసిటీ అంతా కూడా కంప్లీట్ వెంచర్ ను కంప్లీట్ గా డెవలప్మెంట్ చేశారు. సో ఇప్పుడు చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అనుకున్న ప్రకారం అన్ని కమిట్మెంట్స్ కొన్ని కొన్ని వెంచర్లలో అసలు యాక్చువల్ గా వాళ్ళు మాటలు ఇస్తారు కానీ యాక్చువల్ గా కంప్లీట్ చేయరు. అదే అపోహ ఉండే. బట్ ఏంటంటే ఇక్కడ కంపల్సరీ కంపల్సరీ మన వెంచర్లో కంపల్సరీ అన్ని వర్క్స్ కంప్లీట్ అవుతాయని చెప్పాను. దానికి అనుకూలంగానే అన్ని కంప్లీట్ చేశారు. ఒక చెట్లదే పెండింగ్ ఉండే, చెట్లను కూడా ఇప్పుడు నాటించడం జరిగింది. సో అందు గురించి కమిట్మెంట్ that ఏంటంటే వెంచరు హైవేకి చాలా దగ్గరగా వన్ కిలోమీటర్ రేడియస్ లో ఉంది. ఆలేరుకు ఒక టూ కిలోమీటర్స్ రేడియస్ లో ఉంది కనుక ఆలేరు ఫ్యూచర్ సిటీ కంపల్సరీగా. ఎందుకంటే ఆలేరు మనకి హన్మకొండకు అండ్ హైదరాబాద్ కి మిడిల్ పాయింట్. అందుగురించానే ఆ రకంగా చూసుకున్నా కూడా హైవేకి ఇది హైవే అప్రిషియేషన్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నది కనుక మంచి రీజనబుల్ రేట్లో మళ్ళీ వాళ్ళకు రీజనబుల్ రేట్లో ఉన్నాయి కనుక కంపల్సరీగా ప్లాట్ తీసుకోవడానికి చాలా మంది ఇప్పుడు కొంతమంది కస్టమర్స్ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు ఇంకా ఏమన్నా ప్లాట్ ఖాళీగా ఉందా అని. కానీ అన్ని అయిపోయాయి, దీనిలో ప్లాట్స్ కంప్లీట్ అయిపోయాయి, డెవలప్మెంట్స్ కూడా అయిపోయాయి. సో అందుగురించానే టోటల్ సోల్డ్ అవుట్ ఆ రోజే అయిపోయింది. సో మంచి వెంచరు తీసుకోవడం మంచి త్రిబుల్ ఆర్ కూడా ఇక్కడికి చాలా దగ్గరగా త్రీ కిలోమీటర్స్ రేడియస్ లో త్రిబుల్ ఆర్ వస్తుంది. ఇప్పుడు సీఎం మొత్తం త్రిబుల్ ఆర్ మీద ఫోకస్ చేస్తున్నారు, మనకందరికీ తెలిసినటువంటి విషయమే. So triple R three kilometres radius లో పోతుంది కనుక ఫ్యూచర్ కంపల్సరీగా ఇక్కడ మంచి సిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక నార్మల్ పర్సన్ మంచిగా ఒక హౌస్ ను కట్టించుకోవడానికి అనుకూలంగా ఉండేటువంటి ప్లేస్ ఇది. హైవేకి చాలా పక్కనే కనుక మంచి ఫ్యూచర్ కంపల్సరీగా మంచి డెవలప్మెంట్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. సో మంచి ప్లాట్స్ ఫ్యూచర్ లో కూడా ఇంకా వేరే వెంచర్ లో కూడా కంపల్సరీ ఇలాంటి డెవలప్మెంట్స్ ఇస్తాము కంపల్సరీగా. అది మా కమిట్మెంట్స్. మా మేనేజింగ్ డైరెక్టర్స్ కూడా చాలా కోఆపరేటివ్ గా ఉన్నారు. అందుగురించనే మేము వర్క్ చేయగలుగుతున్నాము. వృత్తి రీత్యా మేము లెక్చరర్స్ అయినప్పటికీ కూడా ఇంత నమ్మకంగా వర్క్ చేస్తున్నామంటే because of managing directors వాళ్ళు ఇచ్చేటువంటి సపోర్ట్ వల్లనే ఇలా వర్క్ చేయడం జరుగుతుంది. సో అందుగురించనే కస్టమర్స్ కి అందరికీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఆలేరు నుంచి వెళ్ళి టూ కిలోమీటర్ ఉంటుంది. త్రీ త్రీ ఏకర్స్ ఇది. టోటల్ సోల్డ్ అవుట్ అయింది. యాదగిరిగుట్ట నుండి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. త్రిబుల్ ఆర్ నుండి త్రీ కిలోమీటర్ ఉంటుంది. చాలా మంచి వెంచర్. ఇందులో ఇందులో తీసుకున్న వాళ్ళు మంచి బెనిఫిట్ పొందుతారు. ఆల్రెడీ అరవై ఎకరాల వెంచర్లో ఎనిమిది సంవత్సరాల ఎర్రచందనం చెట్లు పెట్టించాము. ఆ ఎర్ర ఆ ఎర్రచందనం చెట్లు ఇంకొక ఫైవ్ ఇయర్స్లో కటింగ్కి వచ్చేస్తాయి. మంచి రిటర్న్ గిఫ్ట్ ఉంది వాళ్ళకు.
కూడా మన వెంచర్లో ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయా? రేట్లు ఎలా ఉన్నాయి?
చాలా రీజనబుల్గా ఉన్నాయి. పేదవాళ్ళు ఒక వన్ ల్యాక్ రూపీస్ కట్టుకుని ఈఎంఐ పెట్టుకునే ఆప్షన్ కూడా ఉన్నదండి మన దాంట్లో.
మరొక మార్కెటింగ్ డైరెక్టర్ మన వెంకటేష్ సార్ అందుబాటులో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి.
అందరికీ మొదటగా ఇక్కడ ఎవరైతే కస్టమర్స్ తీసుకున్నారో వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. నేను ఇక్కడ కంపెనీ స్టార్టింగ్ నుంచి Sri Diamond Infra Developers company starting నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను. మనకు వచ్చేసి మన ఈ వెంచర్ పేరు prakriti awas. అతి తొందరగా అతి చేరువలో, హైవేకు అతి చేరువలో ఉన్న వెంచర్, చాలా ఫాస్ట్ గా కంప్లీట్ అయిన వెంచర్. మనకి ఇక్కడ ఏదైతే మనం మనకు కనిపిస్తున్న టవర్స్ ఉన్నాయో అదే national highway. Just national highway నుంచి ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంటుంది ఇది. మనకు ఆలేరు అక్కడి నుంచి ఆ హైవే నుంచి ఆలేరు మెయిన్ టౌన్ వచ్చేసి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. కానీ మన వెంచర్ మాత్రం ఒకటే కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. దీంట్లో వచ్చేసి ఇది మొదటగా స్టార్ట్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఏదైతే మీరు చూస్తున్నారో ఎలక్ట్రిసిటీ లైన్స్ కానీ బ్లాక్ టాప్ రోడ్స్ కానీ ఇవన్నీ లేనప్పుడే కస్టమర్ మా మీద నమ్మకంతో ఇక్కడ తీసుకున్నారు. ఈ రోజు వాళ్ళు చాలా సంతోషిస్తూ ఈ రోజు మనం ఏదైతే కస్టమర్ తీసుకున్నారో వాళ్ళు చెట్లు నాటించడం కోసం వాళ్ళ చేత వాళ్ళతోని చెట్లు నాటించడం వల్ల వాళ్ళు సంతోషంగా చాలా సంతోషంగా ఉన్నారు. మాకు ఇంకొక ప్లాట్ ఉంటే చూడండి ఈ వెంచర్ లో అని చెప్పి అడుగుతున్నారు. కానీ మనకు ఎప్పుడైతే ఆఫర్ ఉంటుందో ఆఫర్ ఉన్నప్పుడే కదా మనం తీసుకుంది, తక్కువలో ఉన్నప్పుడే కదా తీసుకోవాల్సింది. మనకి ఇప్పుడు దీంట్లో మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయాయండి. మనకు ఇదే రకంగా prakriti awas సేమ్ మా సార్ వాళ్ళు ఇలాంటి వెంచర్ ఇంకొకటి స్టార్ట్ చేయాలి, దీనికంటే ఇంకా బాగుండాలి అన్న ఆలోచనతో ఇక్కడ ఇక్కుర్తి దగ్గర fifty acres mega project start చేశారండి. డిటిసిపి రేరా అప్రూవల్, ఇక్కడ డిటిసిపి రేరా అప్రూవల్, అక్కడ కూడా డిటిసిపి రేరా అప్రూవల్. దాంతో పాటు మనకు రీసార్ట్ అమ్యూనిటీస్ కూడా ఇస్తున్నారు. దానితో పాటుగా మనకు ఎర్రచందనం చెట్లు కూడా ఇక్కడ ఎలా అయితే మనం పెట్టించామో సేమ్ అదే విధంగా పెట్టించాము. ఇది total sixty acres venture. Two thousand eighteen లో మనకు fifty six and half acres complete అయ్యింది. ఈ త్రీ అండ్ హాఫ్ ఏకర్స్ వచ్చేసి న్యూగా లాంచ్ చేసిన ప్రాజెక్ట్. ఇది కూడా టోటల్ గా కంప్లీట్ అయిందండి. ఎవరైతే మా దగ్గర తీసుకుంటారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ డాక్యుమెంట్ పర్పస్ లో కూడా మేము హైకోర్టు లాయర్స్ తోని చెక్ చేసుకుని తీసుకున్నారు కస్టమర్లు ఉన్నారు. వాళ్ళు కూడా ఈజీగా తీసుకోవచ్చు అని చెప్పగానే ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్ లోనే రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారు. మనం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వగలుగుతాము. దీనికి వచ్చేసి డెవలప్మెంట్ పరంగా బ్లాక్ టాప్ రోడ్స్ కంప్లీట్ అయిపోయినాయి, ఎలక్ట్రిసిటీ కంప్లీట్ అయిపోయింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, స్టోనింగ్ అయిపోయింది. మనకు ఇప్పుడు మనం కంపెనీ ఏదైతే ప్రామిస్ చేసిందో కస్టమర్ కి ఎర్రచందనం చెట్లు పెట్టిస్తామని, అది ఎర్రచందనం చెట్లు కూడా పెట్టించినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ ఉత్సాహంతో ఇంకా బాగా మేము పనిచేస్తామని కోరుకుంటున్నాము. ఇక్కడ తీసుకున్న ప్రతి కస్టమర్కు ఇక్కడ తీసుకున్న ప్రతి కస్టమర్ ఎవరైతే మిడిల్ క్లాస్ మరియు పేదలు ఉన్నారో పేదల కోసం కూడా మన కొత్త వెంచర్లో ఈఎంఐలో కూడా ప్లాట్ ఇస్తున్నామండి. వాళ్ళ దగ్గర ఉన్న దాంట్లో మంత్లీ మంత్లీ కొద్ది కొద్దిగా కట్టుకుంటూ వాళ్ళు ఒక థర్టీ మంత్స్లో ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వాళ్ళకు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. మా మా మనకు అక్కడ hundred square yards, one fifty square yards, two hundred square yards మనం ఈఎంఐలో కూడా ఇస్తున్నాము. దాని దాన్ని మీ అందరూ ఉపయోగించుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఒకసారి వీలైతే విజిట్ చేయండి, చూడండి, డెవలప్మెంట్ చూసి నచ్చితేనే తీసుకోండి. ధన్యవాదాలు.
Thank you sir.